చేసేదేమీ లేక కెమెరాస్ ఎటువైపు తిరుగుతున్నాయి ఏంటి అంటూ చూస్తూ కూర్చుంటున్నారు హౌస్మేట్స్ అందరూ. అంతలోనే అమర్దీప్, ప్రియాంక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండగా అర్జున్, పల్లవి ప్రశాంత్ అయితే రూమ్లోకి అడుగు పెడతారు. ఇంకా పెట్టి పెట్టగానే అర్జున్ అంబటి పల్లవి ప్రశాంత్ని కాకాపడుతూ ఉంటారు. ఒరే బయటికి వెళ్ళాక మమ్మల్ని మర్చిపోతావా, మాతో కలుస్తావా అంటే, అన్న అది దా అదంతా మీ దాంట్లో ఉంటుంది, మీరు ఉండేబట్టే నేను ఉంటా అన్న, ఇంకేం చేయగలను, ఎప్పుడు నేను ఇక్కడ ఉన్నట్లే ఉంటా బయట కూడా అంటాడు. అంతలోనే అమర్దీప్ అయితే ఒరే ఇప్పుడు జరిగిన విషయాలన్నీ మర్చిపోతావా లేదంటే మనసులో పెట్టుకుంటావా అంటే, అన్న అవన్నీ అంత త్వరగా మర్చిపోయే విషయాలైతే కాదు కదా, నాకైతే టైం పడుతుంది, మీరు ఉండేబట్టే ఏదైనా ఉంటుంది అంటూ ప్రశాంత్ క్లియర్గా చెప్పడంతో ప్రియాంక అయితే శోభ వెళ్ళిపోయినప్పటి నుండి ఇల్లంతా ఏదో డల్గా అనిపిస్తుందిరా, ఏం చేయాలో కూడా తోచడం లేదు, ఇంకా కెమెరా మొహం మనం, మన మొహం కెమెరా చూస్తూనే ఉంది, ఉన్న ఆరుగురం కూడా ఏం చేస్తాము అంటూ మాట్లాడుకుంటూ ఉండగా సరే అయితే మీరు మాట్లాడుకోండి అంటూ అర్జున్ అంబటి కిచెన్లోకి వెళ్ళడం జరుగుతుంది.